జమ్మూ కాశ్మీర్లోని నగ్రోటాలో గురువారం భీకర ఎన్కౌంటర్ జరిగిన విషయం తెలిసిందే. ఆ ఎదురుకాల్పుల్లో జైషే ఉగ్రవాదులు నలుగురు హతమయ్యారు. ఈ ఘటనపై ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఆ భేటీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ఇతర ఇంటెలిజెన్స్ అధికారులు పాల్గొన్నారు. ముంబైలో 2008లో జరిగిన సెప్టెంబర్ దాడులకు గుర్తుగా ఉగ్రవాదులు మరో భారీ దాడికి పన్నాగం వేసినట్లు ప్రభుత్వ వర్గాలు గుర్తించాయి. అమిత్ షా, అజిత్ దోవల్, విదేశాంగ కార్యదర్శితో పాటు ఇతర అధికారులు నగ్రోటా ఎదురుకాల్పులపై మోదీ హైలెవల్ సమావేశం నిర్వహించారు. ముంబై దాడులు జరిగి 12 ఏళ్లు అవుతున్న తరుణంలో ఉగ్రవాదులు మళ్లీ అటాక్కు ప్లాన్ చేసినట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. మన భద్రతా దళాలు మరోసారి అత్యంత సహనాన్ని, పోటీతత్వాన్ని ప్రదర్శించాయని ప్రధాని అన్నారు. అలర్ట్గా ఉన్న సైనిక దళాలకు మోదీ thanks చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న స్థానిక ప్రజాస్వామ్య ప్రక్రియను అడ్డుకునేందుకు ప్రయత్నించిన ఉగ్రవాదులను సైనిక దళాలు నివారించినట్టు ప్రధాని మోదీ తెలిపారు. పాకిస్తాన్లోని జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన నలుగురు ఉగ్రవాదులను మనవాళ్ళు మట్టుబెట్టారని, ఉగ్రవాదుల నుంచి భారీ స్థాయిలో ఆయుధాలు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని, దీంతో భారీ విధ్వంసాన్ని తప్పించారని ఆయన అన్నారు.